గణేశుడి పండుగంటే గల్లీ నుంచి దిల్లీ వరకు జోరుగా సాగుతాయి. పల్లె పట్నం తేడా లేకుండా చవితి వేడుకలు అంబరాన్ని అంటుతాయి. అందులో లడ్డూ వేలం పాటల జోరు హుషారెత్తిస్తోంది. అందుకు నిదర్శనమే రంగారెడ్డి జిల్లా బడంగపేట మున్సిపాలిటీ పరిధిలోని బాలాపూర్. అక్కడ 30 ఏళ్లుగా జరుగుతున్న వేలం పాటని గ్రామస్తులే కాకుండా వివిధ ప్రాంతాల్లోని వారంతా ఎంతో ఆసక్తిగా గమనిస్తుంటారు. బాలాపూర్ గణేశుడి చేతిలో ఉన్న లడ్డూ మహిమ అలాంటిది. వేలంపాటను వీక్షించేందుకు గ్రామస్తుల ఇళ్లకు బంధువులు, చుట్టాలు, సన్నిహితులు ముందే వస్తారు. బాలాపూర్ గ్రామ రూపురేఖలను మార్చిన ఆ వేలంపాటకు సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఒకప్పుడు అన్ని గ్రామాల్లాగే ఇది కూడా ఒక చిన్న పల్లెటూరు. కానీ ఎప్పుడైతే బాలాపూర్లో గణేషుని ఏర్పాటు చేసి లడ్డు వేలంపాట చేశారో అప్పటి నుంచి పూర్తిగా ఈ గ్రామ రూపురేఖలే మారిపోయాయి. 1994 నుంచి లడ్డు వేలంపాటను నిర్వహిస్తూ దాని ద్వారా వచ్చేటువంటి నగదును ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ సమితి గ్రామాభివృద్ధి కోసం ఖర్చు చేస్తుంది. ఒక పండగ ఒక గ్రామాన్ని ఏ విధంగా మార్చవచ్చు అనే దానికి బాలాపూరే నిదర్శనం. సో దీనికోసం ప్రత్యేకంగా ప్రతి ఏటా లడ్డు వేలంపాట ద్వారా వచ్చేటువంటి నిధులను ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ సమితి ఈ అభివృద్ధి కార్యక్రమాలకు ఖర్చు పెట్టడం మూలంగా బాలాపూర్ అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధికెక్కింది. బాలాపూర్ గణేశుడి సేవలో సో ఎన్నాళ్ళుగా మీరు ఉన్నారు? సో ఎట్లాంటి అనుభూతి మీకు కలిగింది?
నేను 18 సంవత్సరాలుగా స్వామివారి యొక్క సేవలో ఉన్నాను. అంటే ఆవగింజ నుంచి గుమ్మడికాయ అంత ఫలితం ఎలా ఉంటుందో స్వామివారి యొక్క ఆశీర్వచతో నేను కూడా కింది ఒక గుళ్ళో పూజారి స్థాయి నుంచి ఈరోజు ఒక దేవాలయానికి చైర్మన్ అయ్యే స్థాయికి స్వామివారు నన్ను తీసుకొచ్చారు. నా జీవితకాలం అంతా ఆయనకు కృతజ్ఞతగా పూజ చేసుకుంటాను.
వచ్చేటువంటి భక్తులు మొక్కుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. సో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఏవైతే లడ్డూను దక్కించుకొని వాళ్ళ ఆయురారోగ్యాలతో కుటుంబంగా ఎంత స్థిరాభివృద్ధి చెందారో ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు కూడా ఆ నమ్మకం ఉంది. సో ఇది ఎంతవరకు వాళ్ళు నెరవేరుస్తుంది అనేది భక్తుల విశ్వాసం రోజు రోజు ఎంతవరకు రెట్టింపు అవుతుందని.
గ్రామంలో బొడ్రాయి అనేటువంటి దేవత ఉండడము, ఒక 30 నుంచి 40 ఏళ్ళ కిందట ఇదంతా కూడా వ్యవసాయ క్షేత్రాలు. అంటే వ్యవసాయానికి వెళ్ళేటువంటి వారందరూ గ్రామ దేవతకు దండం పెట్టుకొని వెళ్ళి రావడం జరుగుతుంది. అదే కాకుండా వ్యవసాయ పొలాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, ప్రధానంగా సంతానం లేని వారు అదృష్టానికి ఈరోజు భాగ్యరానికి కేంద్ర బిందువే మన బాలాపూర్ వినాయక స్వామి వారు. అందుకే ఇక్కడ కోరిన వారికి కొంగు బంగారం అవడం వల్ల ఏ మండపంలో లేనటువంటి పరిస్థితిలో ప్రతిరోజు 2 లక్షల పైచిలకు భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకునే సందర్భాన్ని మనం చూసాం.
భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలిచే బాలాపూర్ గణేశుడు సో ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల పాలిట అదృష్టంగా మారుతున్నాడు. గ్రామస్తులు ఏమంటారు? గ్రామస్తులు ఇన్నాళ్ళుగా వాళ్ళ సొంత గ్రామంలో ఈ బాలాపూర్ గణేశుడు దర్శనం ఇవ్వడం, వేలంపాట ద్వారా ఎంతో మంది భక్తులకు కన్నుల పండుగ ఈ వేడుకలు నిర్వహించడం అనేది చాలా సంతోషకరంగా ఇన్నాళ్ళ పాటు సాగుతుంది. మరి గ్రామస్తులు ఏమంటారు, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకుందాం.
చాలా వరకు బాలాపూర్ గణేశుడు అంటే సో లడ్డు వేలం పాటకి కావచ్చు, ఊరంతా కూడా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. సో ఎలా ఉంది మీ ఆనందం?
మాకైతే మంచిగానే అనిపిస్తుంది. మాకైతే చాలా ఇది అయితే చవితిది మాకు చాలా మంచిది అన్న, ఇది అదేం లేదు.
ఉత్సవాలు మొదట్లో ఎట్లా జరుపుకునేవారు, ఇప్పుడు
అంటే ఇక మామూలుగానే తీసుకుపోయేది అన్న అప్పుడు, ఇక ట్రాక్టర్ల మీద లారీలలో తీసుకొని పోయేది అన్నట్టు. ఇక ఇంత పెద్దగా చేసారు, ఎట్లా ఎట్లా పెరుగుతుంటే అట్లా అట్లా డెవలప్ చేసారు అన్న. అదే
చూస్తుండగానే మీ ఊరు రూపురేఖలు ఎట్లా మారాయి?
ఇక మంచిగానే అన్న. ఇక మాకు ఇది అయిన నుంచి మాకు గణేష్ ఎట్లా ఎట్లా పెరిగితే మాకు అన్ని గుళ్ళు గిళ్ళు అన్నీ డెవలప్ అయినాయి అన్న. మాకు అది అట్లేం లేదు. మాకు ఎట్లా ఎట్లా డెవలప్ ఊరుకు పెట్టి గుళ్ళకు దానికి దీనికి పెట్టి చేస్తున్నారు అన్న, అదేం లేదు.
బాలాపూర్ అనేది చాలా ఫేమస్గా, సో మరి చాలా ఒక పండుగ అనేది గ్రామం రూపురేఖలు ఎలా మారుతుందని చెప్పడానికి మీ ఊరు నిదర్శనం. సో ఎట్లా ఉండదు ఒకప్పుడు మీరు పండుగను ఎట్లా చూశారు, క్రమంగా ఎట్లా మారింది మీ ఊర్లో?
చాలా మారిందండి ఇప్పుడు. ఒక తిరుపతి మాదిరిగా అనిపిస్తుంది మాకు. తిరుపతిలో దర్శనం ఎలా అవుతుందో మా వినాయకుని దగ్గర అలా అనిపిస్తుంది. చాలా బాగుంది.
ఎక్కడెక్కడ చుట్టాలు వేరే పండుగలకు జనరల్గా దసరాకు దీపావళికి వస్తుంటారు, కానీ గణేష్ చవితికి చుట్టాలంతా రావడం అనేది ఎలా ఉంది?
2 రోజుల నుంచి చుట్టాలందరూ ఇక్కడే ఉన్నారు. గణేష్ చవితికి మాత్రం కంపల్సరీ ఇక్కడ నిమజ్జనం అప్పుడు ప్రతి ఒక్కరు ఉంటారు ఇక్కడ.
ఎట్లా ఉంది ఈసారి వేలంపాట?
ఇది పెరుగుతుందండి, ఎప్పుడు తరగదు. లడ్డు అనేది మా దగ్గర ఎప్పుడు పెరుగుతూ ఉంటుంది, కింది స్థాయికి మాత్రం రాదు.
మేము ప్రత్యేకించి గణేషుని చూడడానికే వస్తామండి. నైట్ ఇక్కడే ఉండి కూడా మేము తెల్లారి దర్శనం చేసుకున్నామండి గణేషుని. చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది.
సో మరి వేలంపాట అనేది ఇక్కడ చాలా ఫేమస్ కదా, సో మీకు ఎట్లా ఉంటుంది ఈ వేలంపాటను చూసారా ఎప్పుడన్నా? ఈసారి మొదటిసారి?
ఇంతకుముందు కూడా చూసాము, వేలంపాట బాగుంటుంది,
వేలంపాట ద్వారా వచ్చే డబ్బుల్ని ఈ గ్రామాభివృద్ధి కోసం ఖర్చు చేయడం అనేది ఒక చాలా ఆదర్శనీయం. సో దాన్ని చూస్తే మీకు ఎలాంటి అనుభూతి కలుగుతుంది?
బాగుందండి. ప్రతి విలేజ్లో అలా చేస్తే ఇంకా బాగుంటుంది.
మరి లక్షల్లో పలుకుతున్నటువంటి బాలాపూర్ లడ్డు, మరి దాని ద్వారా వచ్చేటువంటి నగదును ఈ ఉత్సవ సమితి ఏం చేస్తుంది అనేది చాలామందికి ఒక ఆసక్తికరమైనటువంటి ప్రశ్న. సో ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఆ ప్రశ్నకు సమాధానంగా ప్రతి ఒక్క ఉత్సవ సమితి ప్రతి ఒక్క సంవత్సరం వాళ్ళు చేసేటువంటి ఖర్చులు, వచ్చినటువంటి వేలంపాట ద్వారా వచ్చేటువంటి నిధులను ఎప్పటికప్పుడు పారదర్శకంగా ఇక్కడ ప్రదర్శిస్తుంది. అందుకు ఉదాహరణే ఈ ఫ్లెక్సీ. దాదాపు 1994లో కొలన్ మోహన్ రెడ్డి 450తో మొదలుపెట్టినటువంటి ఈ వేలంపాట క్రమంగా దాదాపు ఇప్పటికీ 30 సంవత్సరాలు దాటింది. 2023లో దాసరి దయానంద రెడ్డితో 27 లక్షలకు చేరింది. ఇలా క్రమక్రమంగా వందల నుంచి వేలు, వేల నుంచి లక్షలకు మొదలైనటువంటి ఈ లడ్డు వేలంపాట ద్వారా బాలాపూర్ పేరు ఈ ఊరికే కాదు, ఈ గణేశుడికి కూడా ప్రపంచవ్యాప్తంగా పేరు వచ్చింది. దాని ద్వారా వచ్చినటువంటి నగదును గ్రామంలో ఉన్నటువంటి వివిధ అభివృద్ధి పనుల కోసం ఇక్కడ ఉన్నటువంటి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఖర్చు చేస్తుంది. హనుమాన్ మందిరానికి 28 లక్షలు, ఇక్కడ గణేష్ మండపానికి దాదాపు ప్రతి ఏటా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్న దృష్ట్యా గణేష్ మండపాన్ని శాశ్వతంగా నిర్మించేందుకు 130 గజాల స్థలాన్ని కొనుగోలు చేసింది. దానికి సంబంధించి 66,50,000 రూపాయలను ఖర్చు చేసింది. అదేవిధంగా ఇటు బాలాపూర్ హై స్కూల్, వేణుగోపాల స్వామి దేవాలయం, అదేవిధంగా మహబూబ్ నగర్ వరద బాధితుల కోసం కూడా 1,00,000 రూపాయలను ఈ బాలాపూర్ ఉత్సవ సమితి విరాళంగా ప్రకటించి దాతృత్వాన్ని చాటుకుంది. అటు పోచమ్మ మందిర్, గణేష్ చౌక్ శివాలయం అభివృద్ధి, మహంకాళి మందిర్, మల్లన్న మందిర్, కంఠమేశ్వర మందిర్, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించేందుకు పోలీసుల సహకారంతో సీసీ కెమెరాలు కూడా ఇచ్చారు. అదేవిధంగా పోచమ్మ మందిరం గత ఏడాది అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణం కోసం 6 లక్షలు కూడా ఈ ఉత్సవ సమితి ఆ విరాళాలను అందజేయడం జరిగింది. దాంతో మొత్తంగా ఇప్పటి వరకు ఈ 30 ఏళ్లలో వచ్చినటువంటి బాలాపూర్ గణేష్ లడ్డు వేలంపాట ద్వారా వచ్చేటువంటి నిధుల్లో దాదాపు ఇప్పటికీ 1,58,00,000 రూపాయలు ఖర్చు చేసినట్లుగా బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ప్రకటించడం జరిగింది. చూసారుగా, ఇది బాలాపూర్ ప్రత్యేకత. ఒక లడ్డు వేలంపాట ద్వారా వచ్చేటువంటి నగదును సో ఎంత సద్వినియోగం చేసుకుంటున్నారు అన్నదానికి బాలాపూర్ నిదర్శనంగా నిలుస్తుంది. సో ఇలా ప్రతి గ్రామంలో కూడా ఉత్సవ సమితులన్నీ కూడా వచ్చేటువంటి నగదును గ్రామాభివృద్ధి కోసం ఖర్చు చేస్తే చక్కగా ఆదర్శవంతమైనటువంటి గ్రామాల జాబితాలో కూడా తమ గ్రామాలను చేర్చుకోవచ్చు. సో అదేవిధంగా రేపు జరిగేటువంటి వేలంపాటలో గత ఏడాది 27 లక్షలు పలికినటువంటి బాలాపూర్ గణేశుడి లడ్డు రేపు 30 లక్షలకు చేరబోతుందని ఇక్కడటువంటి గ్రామస్తులు అంచనా వేస్తున్నారు. మరి చూద్దాం రేపు ఎలా ఉండబోతుంది అనేది. సో కెమెరామెన్ దాసుతో సతీష్, ETV news, Balapur.